దేవుడు ఇవ్వాలనుకున్న పరలోకాన్ని తన పిల్లలకు సిద్ధపరిచి ఎదురు చూస్తున్నాడు. ఆ పరలోకంలో మన కొరకు స్థలం ఉందంటే నువ్వు నమ్మాలి. ఆ స్థలాన్ని సంపాదించుకోవడానికి భూమి మీద ఉన్న మనకున్నవన్నీ ఖర్చు పెట్టి దేవుని జ్ఞానాన్ని సంపాదించుకొని నిజమైన దేవుని పిల్లలుగా, దైవాలుగా బ్రతికితే పరలోకంలో స్థలం మన సొంతం అవుతుంది. ఈ భూమి మీద స్థలాలను సంపాదించుకోవడానికి ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో ప్రయాసపడుతున్నారు. ఈ భూమి మీద ఏవో సాధించాలని పరుగులు పెడుతున్నారు. మనిషి యొక్క కష్టాన్ని చూసినప్పుడు, మనిషి పడుతున్న వేదన చూసినప్పుడు జాలి వేస్తుంది. కానీ మనిషి ఆలోచనలు ఏముందో తెలుసా? ఇక్కడ ఏదో చేయాలి, ఇక్కడ ఏదో సాధించాలి అనుకుంటున్నాడు. కానీ ఇక్కడ మనం ఎంత సంపాదించినా, ఎంత కూడబెట్టినా ఒకానొక రోజు విడిచిపెట్టాలి. ఈ మాట చెప్తున్నప్పుడు బాధ అనిపిస్తుంది. కానీ మనం బాధపడినా సంతోషపడినా, బాధపడకపోయినా, ఆలోచించినా ఆలోచించకపోయినా ఒకానొక రోజు అన్నీ విడిచిపెట్టేసి వెళ్ళిపోతాం. చెప్పకుండా వెళ్ళిపోతాం. మనకి నచ్చిన వారికి కూడా చెప్పకుండా వెళ్ళిపోతాం. అంటే చనిపోతాం. అలా చనిపోయినప్పుడు ఆత్మ దేహాన్ని విడిచిపెట్టాక దేవుడున్న మహాలోకానికి వెళ్ళాలంటే ఇక్కడ అన్నీ సమకూర్చుకోవాలని ప్రయాసపడకుండా దేవుని కోసం కష్టపడి ఆత్మను రక్షించే వాక్యాన్ని స్వీకరించి, క్రీస్తుని రక్షకునిగా అంగీకరించి, క్రీస్తుని ధరించుకొని నిజమైన దేవుని పిల్లలుగా బ్రతికితే నిరంతరం నాశనం లేని ఆ లోకంలో చోటుంది. అక్కడికి వెళ్తాం. మరి మన దేశం పరలోకం, మన నిత్య నివాసం, మన తండ్రి పరలోకంలో ఉన్న మన తండ్రిని చేరుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. ఆ కోరికను నెరవేర్చుకున్నటకు ప్రయత్నం చేయాలి.